प्राप्त हुआ है।
Nizampet మండల కేంద్రంలో మంగళవారం AyyappaSevaSamithi ఆధ్వర్యంలో అయ్యప్ప దేవాలయ నిర్మాణ ప్రదేశంలో అయ్యప్ప స్వాములకు అన్నదాన ప్రసాద కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని గురుస్వామి బజార్ రంజిత్ గౌడ్, కన్యస్వామి పంజా విజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ హరహర పుత్రుడు అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఈ రోజే కాకుండా నిరంతరం అయ్యప్ప స్వాములకు అన్నదాన ప్రసాదాన్ని అందించాలనే సంకల్పంతో ముందుకెళ్దామన్నారు. ఆ అయ్యప్ప స్వామి కృప మాపై ఉండాలని స్వామివారి అనుగ్రహం అయ్యప్ప ఆలయం నిర్మించేందుకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు స్వాములపై ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గురుస్వాములు వీరమల్లు బాలయ్య, జీడి యాదగౌడ్, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేచినప్పుడు కానీ ఈ ఇలాంటి ప్రోగ్రాం ఒకటి జరుగుతుంది నిజాంపేటలో అని చెప్పి ఎవ్వరూ అనుకోలేదు. మేము రామాయంపేట అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజ అనంతరం స్వాములందరం కూర్చొని ఈరోజు మధ్యాహ్నం భిక్ష గురించి చర్చిస్తుంటే మాకు ఫస్ట్ తట్టింది నిజాంపేటలో వెళ్ళి ఈరోజు భిక్ష చేద్దామని చెప్పి ఇలా వెంటనే గురుస్వామికి ఫోన్ చేయంగానే స్వామి స్వామివారు ఇమీడియట్గా ఏ ఏర్పాటు చేస్తాం అందరిని రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా Nizampet స్వాములే కాకుండా నస్కల్ నుంచి రామాయంపేట నుంచి అందరి స్వాములకి చెప్పిన కొద్ది క్షణాలలోనే మంచి భిక్ష ఏర్పాటు చేసి స్వాములందరికీ కూడా మంచి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు. నిజంగా కూడా చాలా గురుస్వామికి పాద
సంవత్సరం సంవత్సరం
సంపాదం ముఖ్యంగా. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా ఇదే సన్నిధానంలో ఏదైతే గురుస్వామి ఆకాంక్ష ఉన్నదో ఆ స్వామి కృప, అయ్యప్ప స్వామి కృప మా అందరి మీద ఉండి ఇది నిత్య నిత్య అన్నదాన క్షేత్రంగా వరదిల్లాలని చెప్పేసి ఆ అయ్యప్పని కోరుకుంటున్నాను.
శరణమయ్యప్ప.
అదేవిధంగా ఎక్కడ అన్నము భిక్ష దొరికింది దొరకకపోయినా నిజాంపేటకు వస్తే స్వాములకు భిక్ష దొరుకుతుంది అనే విధంగా ఈ క్షేత్రము వెదజిల్లాలి. అదేవిధంగా గురుస్వామి గారు ఇప్పుడే ఒక మాట అన్నారు, మేము.
Nizampet మండల కేంద్రంలో అయ్యప్ప.